I P L twenty twenty five విజేతగా Mumbai Indians నిలిచింది. చివరి వరకు ఉత్కంఠ భరితంగా సాగిన ఫైనల్ పోర్లో తమ అనుభవాన్నంతా ఉపయోగించి గెలిచిన Mumbai Indians ఆరోసారి ట్రోఫీని ముద్దాడింది. దీంతో IPL చరిత్రలో అత్యధిక సార్లు టైటిల్ గెలిచిన జట్టుగా చరిత్ర సృష్టించింది. జూన్ మూడున జరిగే ఫైనల్ మ్యాచ్ ముగిసిన అనంతరం నేను వీడియోను బహుశా ఇలాగే మొదలు పెట్టాలేమో, ఎందుకంటే ప్రస్తుతం Mumbai Indians జట్టు ఆడుతున్న తీరు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. ఈ సీజన్లో ప్లేఆఫ్స్ చేరిన జట్లలో ట్రోఫీ గెలిచే అవకాశాలు ఏ జట్టుకు ఎక్కువగా ఉన్నాయంటే మెజార్టీ క్రికెట్ విశ్లేషకులు కూడా ముంబైకే ఓటు వేస్తున్నారు. అంతెందుకు, ఈ సీజన్లో టైటిల్ గెలిచే అవకాశాలు ఏ జట్టుకు ఎక్కువగా ఉన్నాయని నేను శుక్రవారం చేసిన వీడియోకు కామెంట్లలో కూడా చాలామంది Mumbai గెలుస్తుందని చెప్పారు. ఇక ఆ జట్టు అభిమానులైతే ఆరోసారి కప్పు కొట్టడం పక్కా అని ఫిక్స్ అయిపోయారు. ఈ నేపథ్యంలో ఈ సీజన్లో Mumbai Indians నిజంగా విజేతగా నిలుస్తుందా, అసలు Mumbai Indians ఆరోసారి ట్రోఫీ గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. IPL చరిత్రలో అత్యధికంగా ఐదు సార్లు ట్రోఫీ గెలిచిన జట్టు Mumbai Indians. ఈ ఐదు ట్రోఫీలను హిట్మ్యాన్ Rohit sharma కెప్టెన్సీలోనే గెలవడం గమనార్హం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే Rohit sharma కెప్టెన్సీలో Mumbai ఒక్కసారి కూడా ఫైనల్ ఓడిపోలేదు. అలాగే మొత్తంగా గత పదిహేడు సీజన్లలో Mumbai పదిసార్లు ప్లేఆఫ్స్ చేరితే ఏకంగా ఐదు సార్లు ట్రోఫీ గెలిచింది. ఈ కారణంగానే Mumbai Indians ప్లేఆఫ్స్లోకి ఎంట్రీ అయిందంటే ఖచ్చితంగా ట్రోఫీ గెలుస్తుందనే పేరు ఉంది. మన వ్యూయర్స్లో కూడా చాలామంది పలు వీడియోల్లో ఈ రకమైన కామెంట్స్ చేశారు. నిజం చెప్పాలంటే మన వ్యూయర్స్ చెప్పింది అక్షరాల సత్యం. ఎందుకంటే Mumbai ట్రాక్ రికార్డ్ కూడా అలా ఉంది. మరి ఈసారి Hardik pandya కెప్టెన్సీలోనూ Mumbai అదే జోరు కొనబరుస్తుంది. పైగా ముంబైకి కెప్టెన్ మాత్రమే మారాడు, ప్రదర్శనలు మాత్రం ఎప్పటిలాగే అదరగొడుతుంది. స్లోగా స్టార్ట్ చేయడం, తర్వాత పుంజుకోవడం, ప్లేఆఫ్స్ చేరడం, ఆ తర్వాత ఛాంపియన్గా నిలవడం, ఇది ముంబైకి వెన్నుతో పెట్టిన విద్య. ఈసారి కూడా అలాగే జరిగింది. ఈ సీజన్లో ఆడిన మొదటి ఐదు మ్యాచ్ల్లో ఒకే ఒక్క మ్యాచ్ గెలిచిన Mumbai Indians పాయింట్ల పట్టికలో తొమ్మిదో స్థానంలో నిలిచింది. కానీ ఆ తర్వాత అద్భుతంగా పుంజుకున్న Mumbai వరుసగా ఆరు విజయాలతో దుమ్ము లేపింది. ఒకానొక దశలో టేబుల్ టాపర్గా కూడా నిలిచింది. లీగ్ దశలో ఇప్పటివరకు పదమూడు మ్యాచ్లు ఆడిన Mumbai ఎనిమిది విజయాలతో ప్లేఆఫ్స్కు క్వాలిఫై అయింది. దీంతో అభిమానులంతా Mumbai ఆరోసారి ఛాంపియన్గా నిలుస్తుందని ఆత్మవిశ్వాసంతో చెబుతున్నారు. అందుకు అన్ని అర్హతలు కూడా ముంబైకి ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒక సెంటిమెంట్ మాత్రం ముంబైకి ప్రతికూలంగా ఉందని చెప్పుకోవాలి. Mumbai Indians Rohit sharma కెప్టెన్సీలో కాకుండా వేరే ప్లేయర్ కెప్టెన్సీలో ఒకసారి ఫైనల్ చేరి రన్నరఫ్తోనే సరిపెట్టుకుంది. రెండు వేల పదిలో సచిన్ టెండూల్కర్ కెప్టెన్సీలో ఫైనల్ చేరినప్పటికీ తుదిమెట్టుపై బోల్తా పడింది. ఈ సెంటిమెంట్ ప్రకారం ఈసారి Hardik pandya కెప్టెన్సీలో ఫైనల్ చేరిన నిరాశ తప్పదేమో. కాకపోతే ప్రతిసారి అలాగే జరుగుతుందని చెప్పలేం. అదే సమయంలో Rohit sharma రూపంలో ముంబైకి ఓ సానుకూలమైన సెంటిమెంట్ కూడా ఉంది. అదేంటంటే IPL లో Rohit sharma కెప్టెన్గానే కాదు, ప్లేయర్గా కూడా ఒక్కసారి కూడా ఫైనల్లో ఓడిపోలేదు. రెండు వేల తొమ్మిదిలో డెక్కన్ ఛార్జర్స్ ఛాంపియన్గా నిలిచినప్పుడు హిట్మెన్ ఆ జట్టులో సభ్యుడిగా ఉన్నాడు. ప్రస్తుతం ముంబైకి కెప్టెన్ కాకపోయినప్పటిలో సభ్యుడిగా ఉన్నాడు. పైగా ఫైనల్లో ప్లేయర్గానే కాకుండా అనుభవం ఉన్న కెప్టెన్గా రోహిత్ సేవలు ముంబైకి ఎంతగానో ఉపయోగపడతాయి. ఆల్రెడీ ఈ సీజన్లో మనం పలుమార్లు చూసాం, Mumbai ఫీల్డింగ్ సమయంలో Rohit sharma బయట ఉండి కూడా తమ బౌలర్లకు ఇచ్చిన టిప్స్ చాలా బాగా పనిచేశాయి. కాబట్టి ఫైనల్లోనూ రోహిత్ ప్రత్యర్థులకు డేంజర్గా మారనున్నాడు. ఇదంతా పక్కన పెడితే టేబుల్పై ప్రస్తుతం Mumbai Indians ప్రదర్శన గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం.
టేబుల్పై Mumbai Indians జట్టు చాలా బలంగా కనిపిస్తుంది. జట్టు నిండా స్టార్ ఆటగాళ్ళు ఉన్నారు. అలాగే వాళ్ళంతా మంచి ఫామ్లో ఉన్నారు. ఓపెనర్లు Rohit sharma, ర్యాన్ రికెల్టన్ మంచి ఫామ్లో ఉన్నారు. జట్టుకు శుభారంభాలను అందిస్తున్నారు. ఒకరు కాకపోయినా మరొకరు భారీ ఇన్నింగ్స్ ఆడుతున్నారు. గత ఒకటి రెండు మ్యాచ్ల్లో విఫలమైనప్పటికీ వీరిద్దరిని తక్కువ చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఫామ్లో ఉన్నా లేకపోయినా Rohit sharma ఎప్పుడు కూడా ప్రమాదకరమైన బ్యాటరే. ఇక IPL నాకౌట్ మ్యాచ్ల్లో రోహిత్ శర్మకు ఉన్నంత అనుభవం ఏ ప్లేయర్కు లేదు. దీంతో Rohit sharma జట్టులో ఉండడం Mumbai కి కొండంత బలంగా చెప్పుకోవచ్చు. ఈ సీజన్లో పదమూడు మ్యాచ్ల్లో ఓపెనర్ ర్యాన్ రికెల్టన్ ముప్పై సగటుతో మూడు వందల అరవై ఒక్క పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ నూట యాభై రెండుగా ఉంది. మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. వికెట్ కీపర్గాను సత్తా చాటాడు. కాకపోతే సౌత్ ఆఫ్రికాకు చెందిన ర్యాన్ రికెల్టన్ ప్లేఆఫ్స్ మ్యాచ్లకు అందుబాటులో ఉండడం లేదు. అతని స్థానంలో ఇంగ్లాండ్కి చెందిన జాన్ బెయిర్స్టో జట్టులోకి రానున్నాడు. బెయిర్స్టో కూడా వికెట్ కీపర్ కమ్ బ్యాటరే కావడం గమనార్హం. IPL లో అతనికి యాభై మ్యాచ్లు ఆడిన అనుభవం కూడా ఉంది. మరో ఓపెనర్ Rohit sharma ఈ సీజన్లో పన్నెండు మ్యాచ్ల్లో నూట యాభై ఒక్క స్ట్రైక్ రేట్తో మూడు వందల ఐదు పరుగులు చేశాడు. సగటు ఇరవై ఏడుగా ఉంది. మూడు సార్లు హాఫ్ సెంచరీలు చేశాడు. అత్యధిక స్కోర్ డెబ్బై ఆరు నాటౌట్గా ఉంది. ఈ సీజన్లో Mumbai తరఫున అత్యధిక వ్యక్తిగత స్కోర్ చేసింది హిట్మెన్నే కావడం గమనార్హం. ఇక వన్ డౌన్లో బ్యాటింగ్ చేసే స్పిన్ ఆల్రౌండర్ will jacks పది ఇన్నింగ్స్ల్లో ఇరవై నాలుగు సగటుతో రెండు వందల పదహారు పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ నూట ముప్పై ఒకటిగా ఉంది. ఓ హాఫ్ సెంచరీ ఉంది. బాల్తోనూ will jacks ఆరు వికెట్లు తీశాడు. కాకపోతే ఇంగ్లాండ్కి చెందిన will jacks కూడా ప్లేఆఫ్స్ మ్యాచ్లకు అందుబాటులో ఉండడం లేదు. అతని స్థానంలో ఇంగ్లాండ్కి చెందిన రిచర్డ్ గ్లేసన్ జట్టులోకి రానున్నాడు. అనంతరం నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చే mister three sixty degree Suryakumar Yadav batting గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఈ సీజన్లో ఆడిన ప్రతి మ్యాచ్లో కనీసం ఇరవై ఐదుకు పైగా పరుగులు చేసి ఇప్పటికే ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. పదమూడు మ్యాచ్ల్లో నూట డెబ్బై స్ట్రైక్ రేట్తో ఐదు వందల ఎనభై మూడు పరుగులు చేశాడు. సగటు ఏకంగా డెబ్బై రెండుగా ఉంది. నాలుగు హాఫ్ సెంచరీలు చేశాడు. మిగిలిన మ్యాచ్ల్లోనూ సూర్య ఇదే ప్రదర్శన ఇస్తే Mumbai ఖాతాలో ఆరో కప్పు పడడం పక్కా అనే చెప్పుకోవాలి. ఒకవేళ టాప్ త్రీ త్వరగా అవుట్ అయినా సూర్య ఆదుకోవడంతో పాటు ఇన్నింగ్స్ను నిలబెడుతున్నాడు. గత మ్యాచ్లో tilak varmaతో కలిసి ఇదే చేశాడు. ఐదో స్థానంలో tilak varma కీలక ఇన్నింగ్స్లు ఆడుతున్నాడు. ఈ సీజన్లో పది ఇన్నింగ్స్లో ముప్పై నాలుగు సగటుతో రెండు వందల డెబ్బై మూడు పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ నూట ముప్పై మూడుగా ఉంది. రెండు సార్లు హాఫ్ సెంచరీలు చేశాడు. ఆ తర్వాత captain pace allrounder Hardik Pandya ఆరో స్థానంలో ఉండనే ఉన్నాడు. బ్యాటు బాల్తో రాణించడంతో పాటు కెప్టెన్గాను అదరగొడుతున్నాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు బ్యాటింగ్లో నూట అరవై ఒక పరుగులు చేసిన Hardik pandya బౌలింగ్లో పదమూడు వికెట్లు తీశాడు. బ్యాటింగ్లో అత్యధిక స్కోర్ నలభై ఎనిమిది not out కాగా బౌలింగ్లో ఓసారి ఐదు వికెట్ల ప్రదర్శన చేశాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు బౌలింగ్లో అత్యుత్తమ వ్యక్తిగత ప్రదర్శన హార్దిక్దే కావడం గమనార్హం. అలాగే ఏడో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన నమన్ ధీర్తో కలిసి ఫినిషింగ్ రోల్ పోషిస్తున్నాడు. ఈ సీజన్లో తొమ్మిది ఇన్నింగ్స్లో నూట ఎనభై రెండు స్ట్రైక్ రేట్తో నూట ఎనభై ఆరు పరుగులు చేశాడు నమన్ ధీర్. ఈ సీజన్లో Mumbai తరపున అత్యధిక స్ట్రైక్ రేట్ అతనికే ఉంది. సగటు ముప్పై ఏడుగా ఉండగా అత్యధిక స్కోర్ నలభై ఆరు పరుగులుగా ఉంది. ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్ వచ్చి రెండు ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన ఆల్రౌండర్ కార్బిన్ బాష్ కూడా చివరిలో కీలక ఇన్నింగ్స్లు ఆడాడు. ఇరవై మూడు సగటుతో నలభై ఏడు పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ నూట నలభై ఆరుగా ఉంది. ఇక బౌలింగ్ యూనిట్ విషయానికి వస్తే పదమూడు మ్యాచ్ల్లో పంతొమ్మిది వికెట్ తీసిన senior pacer Trent Boult Mumbai తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా ఉన్నాడు. సగటు ఇరవైగా ఉంది. అత్యుత్తమ గణాంకాలు ఇరవై ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్ తీశాడు. ఆ తర్వాత తొమ్మిది మ్యాచ్ల్లోనే పేస్ గన్ జస్ప్రీత్ బుమ్రా కేవలం ఆరుకు పైగా ఎకనామీతో పదహారు వికెట్ పడగొట్టాడు. సగటు పద్నాలుగుగా ఉండగా అత్యుత్తమ గణాంకాలు ఇరవై రెండు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్ తీశాడు. మరో పేసర్ దీపక్ చహర్ తొమ్మిదికి పైగా ఎకనామీతో పదమూడు మ్యాచ్లో పదకొండు వికెట్లు తీశారు. ఈ ముగ్గురు ప్రధాన పేసర్లు కలిసి ఈ సీజన్లో ఇప్పటి వరకు నలభై ఆరు వికెట్లు పడగొట్టారు. Trent boult, దీపక్ చాహర్ కలిసి పవర్ ప్లేలోనే వికెట్లు తీసి ఆరంభంలోనే ప్రత్యర్థిని దెబ్బ కొడుతున్నారు. ఇక డెత్ ఓవర్లలో బుమ్రా గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ ముగ్గురు స్టార్ పేసర్లను ఎదుర్కొని పరుగులు చేయాలంటే ఎలాంటి ప్రత్యర్థికైనా అంత ఈజీ కాదు. వీరికి తోడు యువ పేసర్ అశ్విని కుమార్ కూడా సత్తా చాటుతున్నాడు. నాలుగు మ్యాచ్ల్లోనే ఎనిమిది వికెట్లు తీశాడు. అత్యుత్తమ గణాంకాలు ఇరవై నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లుగా ఉన్నాయి. మిచెల్ శాంట్నర్, కరణ్ శర్మ, విఘ్నేష్ పుత్తూర్తో Mumbai స్పిన్ యూనిట్ కూడా బాగుంది. గత మ్యాచ్లో టర్నింగ్ పిచ్పై శాంట్నర్ ఏ స్థాయిలో విజృంభించాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పదకొండు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు కీలక వికెట్లు తీశాడు. ఈ సీజన్లో పది మ్యాచ్ల్లో శాంట్నర్ ఏడు వికెట్లు పడగొట్టాడు. మరో స్పిన్నర్ కరణ్ శర్మ ఐదు ఇన్నింగ్స్లో ఏడు వికెట్లు తీశాడు. అత్యుత్తమ గణాంకాలు ఇరవై మూడు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లుగా ఉన్నాయి. విఘ్నేష్ పుత్తూర్ ఐదు మ్యాచ్ల్లో ఆరు వికెట్లు తీయగా కార్బిన్ బాష్ కూడా ఒక వికెట్ తీశాడు. మొత్తంగా అన్ని విధాలుగా Mumbai Indians జట్టు దుర్భేద్యంగా కనిపిస్తుంది. బ్యాటింగ్, బౌలింగ్, ఫామ్ ఇలా ఏ విధంగా చూసినా ఆ జట్టుకు తిరుగులేదని అనిపిస్తుంది. ప్లేఆఫ్స్ చేరిన మిగతా మూడు జట్లతో పోలిస్తే Mumbai బలంగా కనిపిస్తుంది. పైగా టాప్ టూలో ఖచ్చితంగా ఉంటాయనుకున్న Gujarat Titans, Royal Challengers Bengaluru తమ గత లీగ్ మ్యాచ్ల్లో ఓడి లోపాలను బయటపెట్టుకున్నాయి. పంజాబ్ కింగ్స్ కూడా దీనికి అతీతమేమి కాదు. పైగా ఈ మూడు జట్లు ప్లేఆఫ్స్ చేరడంలో కీలక పాత్ర పోషించిన పలువురు ఆటగాళ్లు ప్లేఆఫ్స్కు అందుబాటులో ఉండడం లేదు. దీంతో వారి స్థానాల్లో ప్రత్యామ్నాయంగా వచ్చే ఆటగాళ్లు ఏ మేరకు రాణిస్తారో కూడా చూడాలి. పైగా ప్రత్యామ్నాయంగా వచ్చిన ఆటగాళ్లు అంతకు ముందున్న వారితో పోలిస్తే కాస్త బలహీనమైన వారే. అదే Mumbai ని తీసుకుంటే ర్యాన్ రికెల్టన్ ప్లేఆఫ్స్కు దూరమైతుంటే అతనికి మించిన ఆటగాడిని బేస్టోన్ జట్టులోకి తీసుకుంది. కారణాల కారణంగానే ఈ సీజన్ విజేతగా నిలవడానికి మిగతా మూడు జట్లతో పోలిస్తే Mumbai Indians కి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఆడినట్టుగానే మిగతా మ్యాచ్లోనూ Mumbai తమ స్థాయికి తగ్గ ప్రదర్శన ఇస్తే ఈజీగా trophy గెలుస్తుంది. కాగా ఈ సీజన్లో Mumbai Indians trophy గెలుస్తుందో లేదో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ IPL స్టోరీల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.